डू तिपे तिमे पारत राज निर्मात पेद आशाज्योति देशा की ए देश प्रजू प्रदाता दिशा निर्देश चूप्वी राज निर्माता अंदर प्रियतम नेता बाबा साहेब अंबेडर्ग्रहिष्क దాంతోపాటు హిందూ ధర్మరక్షకుడు హిందూ సమాజాన్ని సంఘటన చేసిన వ్యక్తి మొఘల్ చక్రవర్తుల భార నుంచి హిందూ ధర్మాన్ని కాపాడడం హిందూ సమాజంలో స్ఫూర్తి చైతన్యాన్ని నింపినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజు వారి యొక్క విగ్రహం అదేవిధంగా తెలంగాణ ప్రజల అతి పవిత్రమైనటువంటి పండుగ ఆ తల్లి బతుకమ్మ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ మూడు విగ్రహాల ఆవిష్కరణను చేయడం జరిగింది గ్రామ సర్పంచ్ సోదరుడు రాధా గౌతమ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో స్థానిక గ్రామ ప్రజల యొక్క సహకారంతో అందరు కలిసిమెలిసి ఈ మూడు విగ్రహాలను రోజు నా చేతుల మీదుగా ఆవిష్కరణ చాలా సంతోషం కాకపోతే ఈ మూడు కూడా ప్రధానమైన విగ్రహాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రత్యేక వంటి తల్లి కానీ ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాన్ని సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ అందించేందుకు ఒక దోహదపడేటువంటి స్ఫూర్తిదాయక విగ్రహాలు కాబట్టి ఈరోజు ఆవిష్ చాలా సంతోషం మరి ప్రజలందరూ కూడా ఈ ఆవిష్కరణ కాకుండా దాని ద్వారా స్ఫూర్తి పొంది ఏ లక్ష్యం కోసం ఏ ఆశయం కోసం ఆ మహనీయులు పడ్డారు కష్టపడి పనిచేసినారు వారి ఆశయ సాధన కోసం వాళ్ళందరూ కృషి చేసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఇరవై రెండవ తారీఖు నాడు హిందువుల యొక్క చిరకాల హిందువుల ఆరాధ్య దైవం ఆదర్శ రాముడు అందరి రాముడు అందాల రాముడు అయోధ్య రాముల వారి యొక్క ప్రాణప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రతి భారతీయుడు ప్రతి హిందువులు కూడా తప్పకుండా చూసి తరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది అందరు కలిసిమెలిసి నిర్వహించే పండుగ దేశవ్యాప్తంగా ప్రపంచం అంతా ఎదురు పండుగ ఇరవై రెండవ తారీఖు ఎప్పుడు వస్తుంది స్వాముల వారి ప్రాణప్రతిష్ట కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది ఇప్పుడు కల్లారా చూడాలని చెప్పి అందరూ ఎదుర్పించిన పండుగ దయచేసి దీన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయకండి ఈ అక్షింతల కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు అన్ని పార్టీల కార్యకర్తలు చివరకు ఒక ప్రాంతంలో ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తి కూడా రాముల వారి అక్షింతలు మెరుచుకొని తిరిగినట్టు సందర్భాన్ని రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయదని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరం కలిసి కలిసిమెలిసి ఈ పండుగను ఈ మంచి ధార్మిక కార్యక్రమం విజయవంతం చేయాల్సి చేద్దామని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా పెట్టుకుంటాము